Israel పాలస్తీనా యుద్ధం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. తాజాగా ఇజ్రాయెల్పై ఇరాక్ యుద్ధం కలకలం రేపుతుంది. దీంతో ఏం జరుగుతుందో అనే ఆందోళన ప్రపంచ దేశాల్లో నెలకొంది. ఇది ఇలా ఉంటే అసలు ఇజ్రాయెల్, పాలస్తీనా, ఇరాక్ యుద్ధ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో చెబుతున్నారు ఇజ్రాయెల్ నుంచి భారతదేశానికి వచ్చిన యూదులు. ఒక దేవాలయానికి సంబంధించి ఇలాగే ఇజ్రాయేలు స్వపరిపాలన శతాబ్దాలుగా ఆక్రమణకు గురైన తమ దేశం తమకే కావాలనే ఆకాంక్షకు సంబంధించి యుద్ధం జరుగుతుందంటున్నారు. దేవుని లేఖనం మేరకు గతంలో సొలొమోను మహారాజు ప్రస్తుత గాజాలో నిర్మించిన దేవాలయం ప్రత్యర్థులు కూల్చివేశారని, ఆ స్థానంలో మరలా దేవాలయాన్ని నిర్మించి ప్రపంచాన్ని పాలించే యూద వంశపు పౌరుణ్ణి అభిషిక్తుణ్ణి చేసేందుకు ఈ యుద్ధంలో విజయం ఇజ్రాయేలీయులకు తథ్యమని యూదులు అంటున్నారు. 5784 సంవత్సరాల క్రితం ఇజ్రాయెల్ తమ దేశమని దేవుని ఆదేశం మేరకు క్రమంగా 12 గోత్రాలకు చెందిన ఇజ్రాయేలీయులు ప్రపంచవ్యాప్తంగా వలస వచ్చారని అన్నారు. ఈ సందర్భంలో పాలస్తీనీలు, ఇరాక్ వాసులు ఇజ్రాయెల్ను ఆక్రమించి హస్తగతం చేసుకున్నారని చెప్పారు. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఉన్న ఇజ్రాయేలు ప్రజలు మరలా తమ దేశానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. ఈ యుద్ధంలో ఇజ్రాయెల్ విజయం ఖాయమని ఇజ్రాయేలుకు సపోర్టు చేస్తున్న అమెరికాకు ధన్యవాదాలు తెలిపారు. ఇజ్రాయెల్ ప్రజలు పాలస్తీనా, ఇరాక్ ప్రత్యర్థులుగా ఉన్నప్పటికీ వారిలో పశ్చాత్తాపం కలగాలని, తమ దేశం తమకు అప్పగించాలని గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామానికి వందల ఏళ్ల క్రితం వలస వచ్చిన ఇజ్రాయెల్ ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. భారతదేశానికి వచ్చిన వేల మంది ఇజ్రాయెల్ ప్రజలు క్రమంగా తిరిగి స్వదేశానికి వెళుతున్నారని, అయితే యుద్ధంలో విజయం సాధించి సొలొమోను మహారాజు ఆ రోజుల్లో నిర్మించిన గాజా దేవాలయాన్ని మరలా పునర్నిర్మాణము జరిగేలోగా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలలో ఉన్న యూదులు ఇజ్రాయేలు దేశానికి చెందిన 12 గోత్రాలకు చెందిన ప్రజలు స్వదేశానికి చేరుకోవటం ఖాయమని అంటున్నారు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో సుమారు 150 కుటుంబాలకు పైగా వలస వచ్చి ఇజ్రాయెల్ వాసులు నివాసం ఉంటున్నారు. వందల ఏళ్ల క్రితం పూర్వీకులు భారతదేశానికి వచ్చి కాశ్మీర్, బొంబాయి, ఒరిస్సా తదితర ప్రాంతాలను చేరుకుని అక్కడి నుంచి ప్రస్తుతం రాజధానిగా ఉన్న అమరావతికి వచ్చారని అంటున్నారు. క్రమంగా రాజధాని అమరావతికి సమీపంలో చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామంలో 150 కుటుంబాలకు పైగా వలస వచ్చి తరతరాలుగా ఇక్కడే నివాసం ఉంటున్నారు. వీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ కులస్తులు, ఏ మతస్థులు అనేది కొన్నేళ్ల క్రితం వరకు ఈ ప్రాంతంలో ఎవరికీ తెలియదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇజ్రాయెల్ ప్రజలు ఎప్పటికైనా మరలా ఇజ్రాయెల్ దేశానికి వస్తే తమ ఉనికి ప్రమాదమని ప్రత్యర్థులు ISI రూపంలోనూ ఇతర తీవ్రవాద సంస్థల రూపంలోనూ ఇజ్రాయెల్ ప్రజలు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అని తెలుసుకుని వారిని వెంటాడి హతమార్చేందుకు ప్రయత్నిస్తున్న తరుణంలో గుంటూరు జిల్లాలోని చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామంలో 150 కుటుంబాలకు చెందిన ఇజ్రాయెల్ ప్రజలు నివసిస్తున్నారని ISI తీవ్రవాద సంస్థ గ్రహించింది. వారిని హతమార్చేందుకు ఈ గ్రామంలో రెక్కీ నిర్వహించేందుకు రావటం గుంటూరు జిల్లా నిఘా అధికారులకు భారతదేశ ఇంటెలిజెన్స్ సమాచారం ఇచ్చింది. అప్పట్లో తీవ్రవాద అనుమానితులను పోలీసులు పట్టుకుని విచారించారు. వారిచ్చిన సమాచారం మేరకు ఇక్కడ కొన్నేళ్లుగా నివాసం ఉంటున్న ప్రజలు ఇజ్రాయెల్ ప్రజలు అని వందల ఏళ్ల క్రితం ఇజ్రాయెల్ దేశం నుంచి భారతదేశానికి వలస వచ్చి ఆ క్రమంలోనే ఈ ప్రాంతంలో కూడా కొన్ని కుటుంబాలు వచ్చి నివాసం ఉంటున్నారని, వీరంతా భారతీయులు కాదు, ఇజ్రాయెల్ దేశ సంతతి అని ఆనాడు బట్టబయలైంది. అప్పటి నుంచి గుంటూరు జిల్లాలో ఇజ్రాయెల్ సంతతి వారు నివాసం ఉంటున్నట్టు బయట ప్రపంచానికి తెలిసింది. అయితే ఇక్కడ నివసిస్తున్న 150 కుటుంబాల్లో చాలా వరకు విదేశాలలో ఉద్యోగాల రీత్యా వెళ్లిపోవటం జరిగిందని, మిగతా 50 కుటుంబాలు కూడా ఇజ్రాయెల్ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని అంటున్నారు. ప్రస్తుతం జరుగుతున్న యుద్ధంలో ఇజ్రాయెల్ విజయం సాధిస్తుందని, అనంతరం వారి ప్రతిష్టాత్మక దేవాలయం నిర్మాణం జరుగుతుందని, ఆ నిర్మాణంలో భాగస్వాములు అయ్యేందుకు తాము వెళుతున్నామని, దేవుని పిలుపు మేరకు వేచి ఉన్నామని ఇజ్రాయెల్ ప్రజల నాయకుడు చెబుతున్నారు. ఇజ్రాయెల్పై జరిగే దాడి ఖండిస్తున్నామని, అంతిమ విజయం ఇజ్రాయెల్దే అని వీరు భావిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇజ్రాయెల్ గ్రంథం ప్రకారం ప్రతి శనివారం ప్రార్థనలు జరుగుతాయని, ప్రతి ఏడాది ఆగస్టు 12, 13 తేదీల్లో ఇజ్రాయెల్ శాంతి ప్రార్థన దినాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని తెలిపారు. ఈ ప్రార్థన ద్వారా ఉపవాసాలు ఉండి 2 రోజుల పాటు ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ మౌన ప్రార్థనలు చేపడతామని పేర్కొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యూదులంతా అంటే ఇజ్రాయెల్ నుంచి తరలి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా మరలా ఇజ్రాయెల్కి వెళ్ళటం ఖాయం. అక్కడ ఏదైతే ప్రపంచం మొత్తానికి సంబంధించినటువంటి పరిపాలన అక్కడి నుంచే కొనసాగుతోంది అనేటటువంటి వాళ్ళ యొక్క వంశాలు 12 గోత్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా మరలా తిరిగి వెళ్ళటం అనేటటువంటిది ఖాయం. అలాగే ప్రస్తుతం జరుగుతున్నటువంటి యుద్ధంకు సంబంధించి శత్రు దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా మేలు జరగాలని, వాళ్ళ పశ్చాత్తాపం కలగాలనేటటువంటి అభిప్రాయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఇజ్రాయేలీలు కోరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. విజయం ఎన్ని దేశాలు కలిసి వచ్చినప్పటికీ, ఏం జరిగినప్పటికీ విజయం ఇజ్రాయేలీదే. అది గతంలో దేవుడు ఏర్పరిచినటువంటిది. అలాగే ఇప్పుడు ఏదైతే లేఖనంలో రాయబడినటువంటి నేపథ్యంలో విజయం చేకూరటం ఖాయం. అక్కడ మరలా సొలొమోన్ దేవాలయం నిర్మాణం చేయటం ఖాయం. ఆ దేవాలయానికి సంబంధించి ఏదైతే నిర్మాణం జరగబోతుందో ఆ జరగబోయే నిర్మాణానికి ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యూదా గోత్రికులు, అలాగే 12 గోత్రాలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా వెళ్ళి ఆ యొక్క దేవాలయం నిర్మాణంలో పాలు పంచుకుంటాం అనేటటువంటి ఆకాంక్ష అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇజ్రాయెల్, పాలస్తీనా అలాగే తాజాగా ఇరాన్కు సంబంధించినటువంటి యుద్ధం ఎప్పుడు ముగుస్తుంది, వీళ్ళ యొక్క ఆకాంక్ష ఎప్పుడు నెరవేరుతుంది అనేటటువంటిది చూడాల్సిన పరిస్థితి. వాసుతో వేణు, చేబ్రోలు మండలం, కొత్తరెడ్డిపాలెం.